ఇప్పుడు మాట్లాడతారు ఏ తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా ఏమమ్మా ఆడబిడ్డలో హుషారుగా ఉన్నారా మంచి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఎండ అదిరిపోతా ఉంది కానీ సూర్యుడు మాత్రం మీతో మీకో మీతో భయపడిపోతున్నాడు ప్రజా సంకల్పం ఎండను లెక్క పెట్టుకోకుండా ఈ మీటింగ్ రిప్రజెంట్ చేసిన మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా శబాష్ ఉండి ఈ రోజు వేదిక పైన ఉన్నటువంటి గౌరవ పార్లమెంటు అభ్యర్థి బీజేపీ అభ్యర్థి మిత్రపక్షాల కూటమి బలపరుస్తున్న అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారు ఇంకో పక్కన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి త్రిబుల్ ఆర్ అదే మరిగా ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండి ఒక మంచి కోసం ఒక సిద్ధాంతంగా నేను ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా పూర్తిగా సహకరించిన రామరాజు గారు అది నా జీవితంలో అరుదైన అనుభవం ఏ నాయకుడు ఒప్పుకోడు నేను చెప్పాను పరిస్థితులు నేను చెప్పిన తర్వాత ఒక్క మాట మాట్లాడకుండా మీరు చెప్పింది నేను చేస్తా అని చెప్పింది మా రామరాజు మా తమ్ముడు నేను గుర్తు పెట్టుకుంటా ఉండేలా మీకు హామీ ఇస్తున్నా రామారావు సేవలు ఈ రాష్ట్రానికి అవసరం సముచితమైన గౌరవం ఇచ్చే బాధిత నాదని మీ అందరికి హామీ ఇస్తున్నా ఏమిస్తానో మీరే చూడబోతారు తప్పకుండా అన్ని విధాలు ఆదుకునే బాధ్యత నాది ఇక్కడే జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు నాగరాజు గారు అదే మరిగా ఇక్కడ చూస్తున్నాను రెపరెపలాడుతున్నాయి జెండాలు ఒక పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంకో పక్క జన సైనికులు ఇంకో పక్క భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మనవి మూడు జెండాలు అజెండా ఒకటి ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికోసం ప్రతి ఒక్కరు కూడా శ్రీనివాస్ వర్మ గారు చెప్పినట్టు నన్ను అభిమానించేవాళ్లు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానించేవారు నరేంద్ర మోడీ గారి పైన అభిమానం ఉండే ప్రతి ఒక్కరు ఒక్క ఓటు కూడా అటు ఇటు పోకుండా ఎంపీగా శ్రీనివాస్ వర్మకి కమలం పూ గుర్తి మీద త్రిపుల్ ఆరుకి ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు పైన ఓటేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టే అర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి ఈ నేను ఇక్కడికి వచ్చినప్పుడు తమ్ముళ్ళు ఒకటి అడుగుతున్నా మీరు అరాచకానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పరాకాష్ట అవునా కాదా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేది ఒక అహంకార అవునా కాదా ఒక సైకో అవునా కాదా ఒక విధ్వంసకారుడు అవునా కాదా ఒక దోపిడీదారుడు అవునా కాదా అది నచ్చక మన రఘురామకృష్ణరాజు ఒక్క మాట మాట్లాడాడు విభేదించాడు అక్కడి నుంచి ఏం జరిగిందో మీరే చూశారు కదా నేను అడుగుతున్నా చరిత్రలో ఎప్పుడు జరగలా ఒక పార్లమెంట్ మెంబర్కి పోలీసులు సిబిసిఐడి అరెస్ట్ చేస్తారు కస్టడీలో టార్చర్ చేస్తారు వీడియో పెట్టి సైకో సీఎం ఇంట్లో నుంచి చూస్తాడు ఏం తమ్ముళ్ళు అర్థమైందా మీకు నేను రాత్రి అంతా మేలుకున్నాను కోర్టు వేశాము సుప్రీం కోర్టు తలుపు తట్టాం ఆయన్ని కాపాడుకునేదానికి ఆ రోజు మేము చేసిన ప్రయత్నం నా కళ్ల ముందు ఇప్పుడు కూడా కనపడుస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఒక సైకో దాడికి ప్రతిరూపమే రఘురామకృష్ణరాజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా కున్నాడు పోరాడాడు మామూలు పోరాటం కాదు నేనైతే ఐదేళ్లు ఇక్కడికి రాకుండా ఒక మెంబర్ మెంబర్గా ఉండి నియోజకవర్గం తిరగనీయకుండా చేశాడంటే మీకు బాధ అనిపించదా తమ్ముళ్ళు ఇది ప్రజాస్వామ్యం అని అడుగుతున్నా అందుకే బీజేపీ శ్రీనివాస్ వర్మ గారిని ఎంపిక చేస్తే నేను ఒకటి ఆలోచించాను ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలి ఆ న్యాయం చేయడం కోసమే త్యాగం చేశాడు తమ్ముడు రామరాజు దాని ఫలితమే రఘురామకృష్ణరాజు గారి ఇక్కడికి వచ్చారు ఏం తమ్ముళ్ళు మీకు అర్థమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు మీకు బాధ్యత ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అతి పెద్ద మెజారిటీతో కల్పిస్తారా లేదా అని మిమ్మల్ని అడగతున్నా నమ్మకమేనా మామూలు కాదు మూడు రోజుల ఎన్నికలు పోలింగ్ స్టేషన్ దద్దరిల్లిపోవాలి మళ్ళా ఎండుందని పదమూడో తారీఖు ఇంట్లో పడుకుంటే ఆ తర్వాత మీ ఇంటికి గొడ్డలు వస్తుంది కావాలా గొడ్డలు మీ ఇంటికి ప్రతి ఒక్కరూ ఆలోచించండి తమళ్ళు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయల మీ దగ్గర లాగే జగన్ ఒక జలగా మీ ఆస్తులు ప్రజా సంపద వెయ్యి రూపాయలు దోచుకున్న దోబడీదారుడు బందీ పోటు ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమళ్ళు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా పన్నులు పెరిగాయా లేదా కడాన శ్రమ తాగి మద్యం మా మద్యం బాబులు ఇక్కడే ఉన్నారు అరవై రూపాయలు కోట్ల బాట్లేదు తమ్ముడు ఇప్పుడు రెండు వందలవునా కాదా ఎవరు జోబు లేకపోతుంది తమ్ముడులో అడుగుతున్నా మీకు అంతా కూడా జే బ్రాండ్ అవునా కదా జగ్గుబాయ్ బ్రాండ్ అది అది తాగితే ఒక క్వార్టర్ తాగితే కిక్కివ్వరు రెండు క్వార్టర్లు తాగితే కడుపులో మంటొస్తుంది అది జగ్గుబాయ్ బ్రాండ్ స్పెషాలిటీ అవునా కాదా అని అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గుడు మీకు అవసరమా అని అడుగుతున్నా వదిలించుకుంటారా లేదా అని అడుగుతున్నా తమిళ్లు కుంభకోణాల మీద కుంభకోణాలు ఇసుక గోదావరి ఇక్కడే ఉంది దొరుకుతా ఉంది ఇసుక మీకు నేనున్నప్పుడు ఉచిత ఇసుక ఇచ్చారా లేదా అప్పుడు వెయ్యి రూపాయలు అయితే ఒక ట్రాక్టర్ మీ ఇంటికి వచ్చేది అవునా కాదా ఇప్పుడైతే తమిళ్లు ఐదు వేలు నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు అయ్యో రామచంద్ర అంటూ కడుపు నింపుకోలేకపోయారు వాళ్ల పొట్టగొట్టిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకోడుగుతున్నా మధ్యలో వేలాది కోట్ల రూపాయలు దోచేశాడు మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేశాడు మట్టి భూమి భూమి లోపల ఉండే భూగర్భ ఖనిజ సంపద ఆస్తులు అన్ని కొట్టేసిన వ్యక్తి జలగా జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు తమలో మీ భూమి మీద అని అడుగుతున్నా నేను కొత్తగా ఒక స్కెచ్ చేశాడు ఇప్పటికే మీరు చూడండి ఇది పట్టాదారు పాస పుస్తకం దీని మీద ఉండాల్సింది రాజముద్ర ఎవరి ఫోటో ఉంది ఎవరి ఫోటో ఉంది ఎవరి ఫోటో నేను అడుగుతున్నా ఇప్పుడు మీ భూమి మీది కాదు మీ భూమిని జగన్మోహన్ రెడ్డి కొట్టేయడానికి మీ బిడ్డ అంటున్నాడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఎవరినైతే ఎక్కువ మాట్లాడతాడో వాళ్ళని దెబ్బతీసే రకం ఈ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు అన్నాడు ఎస్సీ డోర్ డెలివరీ చేశాను చంపేసి అవునా కాదా నా బీసీలు అన్నాడు స్కీమ్లన్నీ క్యాన్సిల్ చేసాడు అవునా కాదా మీ బిడ్డ అంటున్నాడు మీ భూమి మొత్తం కొట్టేస్తున్నాడు మీ బిడ్డ ఈ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి మీ భూమి జగన్మోహన్ రెడ్డి కొట్టేయడానికి స్కెచ్ చేశాడు నేను అడుగుతున్నా నేను వస్తానే ఈ పట్టాదారు పాసు పుస్తకం మీద రాజ ముద్ర ప్రభుత్వ ముద్ర ఉంటుంది వ్యక్తుల ముద్ర కాదని మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు ఏం చేయమంటారు దీన్ని ఓకే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి చెత్త చెత్తబుట్లో బారేస్తా తమిళ్ళు ఏదైతే నేను చెప్పానో మీ బిడ్డ మీ భూమి మీద కన్నేశాడని చెప్పాను మీ భూమి మీది కాదు మీ భూమి జగన్ దే జల దీనికోసం మీకు ఒరిజినల్ కాపీ ఇవ్వడంట రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీ ఇస్తాడంట మీ భూమి తాకట్టు పెట్టి ఆయన ఇష్టప్రకారం చేసుకుంటాడంట అదే మరిగా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ని పెట్టి అది కూడా గుమస్తా జగన్మోహన్ రెడ్డి గుమస్తాను పెట్టి మీ ఆస్తులన్నీ ఆయన కంట్రోల్లో పెడతాడంట ఒకవేళ ఎవరైనా మీ భూమి నాదంటే అక్కడి నుంచి డిస్ప్యూట్ పంపించేస్తాడంట ఇన్ని సంవత్సరాలుగా మీ భూమిని చూసుకున్నారు అప్పటికి కొంతమంది దొంగలు వచ్చి అక్కడక్కడ కబ్జాలు చేశారు కొంతమంది వచ్చి రికార్డులు మార్చారు రికార్డులు మార్చడం ఈ మధ్యనే జరుగుతా ఉంది ఇప్పుడు ఇతరు హోల్సేల్ గా కన్నేశాడు మిమ్మల్ని మోసం చేస్తున్నాడు ఎన్నికలైన తర్వాత నేను వార్నింగ్ ఇస్తున్నా మీ అందరికీ మీరు గాని ఫ్యాన్ గాని తిరిగితే మీ పని గోయిందా గోయిందా తిరగనిస్తారా అని అడుగుతున్నా మీ మెడకు ఉరితాడు ఆలోచించాడు మీరు చేయాల్సింది ఫ్యాన్ కురేయాలి వైసీపీకి ఉరేయ్యాలి సిద్ధమా తమిళ్ళు ఇప్పుడు ఈ కొత్త చట్టాన్ని చిత్తుబుట్టల వారాస దీన్ని ప్రతి ఒక్క ఇంట్లో గుర్తుపెట్టుకోండి ఒక సెంటు భూమి ఉండేవాళ్ళు ఐదు సెంట్ల భూ ఉండేవాళ్ళు ఐదు ఎకరాల భూ ఉండేవాళ్ళు మీ భూమి మీది కాదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి మీ భూమి మీది కావాలంటే కూటమి అధికారం లేక రావాలని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా నేను సరే రెండో సంతకం మొదటి సంతకం డిఎస్సి మీద రెండో సంతకం ఈ చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని రద్దు చేస్తారని మీ అందరికి హామీ ఇస్తున్నా తొలి రోజులే చేస్తాను ఇలాంటి చట్టాన్ని రేపు సాయంత్రం మీరందరూ కూడా మీ ఊర్లో కాల్చండి ఆరు తగలబెట్టండి తగలబెట్టి నిరసన తెలియజేయండి దొంగలు పడ్డారు పులివెందలు రాజకీయం చేయాలనుకుంటున్నారు ఏదైనా అడిగితే గొడ్డలి పంపిస్తారు పోలీస్ స్టేషన్ లో టార్చర్ చేస్తారు భయభ్రంతులు చేసి పబ్బం గడుపుకునే పరిస్థితికి వచ్చారు అందుకే ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఒకే విషయానికి వచ్చా ఇప్పుడు నేను రాకపోయినా మీరు గెలిపిస్తారని నాకు తెలుసు కానీ ఈ ఎన్నికల మీరు ఒకటే చూడాలి న్యాయానికి అన్యాయానికి జరిగే ఎన్నికలు అవునా కాదా ఈ రోజు మనం అందరం చూస్తున్నాం మనమందరం రోజు ఒక్కసారి చూస్తే తమిళలో పచ్చి మోసగాడు ఈ యొక్క జలగా అవునా కాదా మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓటడుగుతా అన్నాడు వాస్తవాది చేశాడా ఓటు అడిగి అక్కుందా ఈ జలగకి ఇంకొక పక్క మీరు ఒకసారి చూసి సిపిఎస్ రద్దు అన్నాడు చేశాడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా చేస్తాడని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా అడిగే హక్కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాడా లేదా ఎన్నిసార్లు పెంచాడు అలాంటి వ్యక్తి అడిగే హక్కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను వస్తే కరెంటు ఛార్జీలు పెరగవని మీ అందరికి ఆమె ఇస్తున్నా జీవనాడి పోలవరాన్ని పూర్తి చేశాడా గోదావరిలో కలిపేశాడా లేదా ఏంతమ్మల్లో జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా మీకు ఇస్తాడని నమ్మకం ఉందా మీకు జాబ్ రావాలంటే కూటమి రావాలి అది జరిగితే మా తమ్ముళ్ళు హామీ ఇస్తున్న మొదటి సంతకం మెగా డిఎస్సీ పైనే పెడతానని మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధిత మాది ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతిస్తామని మీ అందరికి ఆమె ఇస్తున్నా మీ ఊర్లో కూర్చొని ఉండిలో కూర్చొని ప్రపంచం మొత్తం కంపెనీల్లో పనిచేసి హోమ్ ఫ్రమ్ వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే సిద్ధాంతాన్ని తీసుకొస్తా అవసరమైతే ఇక్కడే ఏ విధంగా మీరు అక్వాకల్చర్ అభివృద్ధి చేశారు అదే తరహాలో మీ ఇంట్లో కూర్చొని పనిచేసే విధానానికి ప్రాధాన్యత ఇస్తాను ఒక్క డిఎస్సీ లేదు ఒక కాన్స్టేబుల్ ఇవ్వలేదు పబ్లిక్ సర్వీస్ కమిషన్ని భ్రష్ పట్టించాడు ప్రతి నియోజకవర్గానికి ఏమహమి ఇచ్చాడంటే కోల్డ్ స్టోరేజ్ పెడతాడు పెట్టాడా ఇక్కడ ఒక్కటి పెట్టాడా మీకు ఇంకో ఇంకోపక్క ముప్పై లక్షల మంది ఇళ్ళు కట్టారంటాడు కట్టాడా కడతాడా నేను టిట్కో ఇళ్ళు ఇస్తే రంగుల పిచ్చోడు రంగేసుకుని అసలు ఆ ఇల్లు కూడా మీకు ఇవ్వలేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే నేను హామీ ఇస్తున్నా నేను వస్తానే డిట్కో ఇళ్ళ మీకు ఇస్తాను నరేంద్ర మోడీ గారు నాలుగు కోట్ల ఇళ్లు కడతామని మోడీ గ్యారంటీలో చెప్పాడు ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టిస్తా అతనిచ్చిన జాగాలు కూడా నేను క్యాన్సిల్ చేయను ప్రతి ఒక్కరికి గ్రామాల్లో మూడు సెంట్లు అర్బన్ లో రెండు సెంట్లు ఇంటి జాగా ఇచ్చే బాధిత మాది ఇంటి జాగా ఇస్తాం ఇండ్లు కట్టిస్తాం ఇల్లు లేదనకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తే ఏర్పాటు చేసే బావిత మాదని మీ అందరికా ఆమె ఇస్తున్నా అదే మాదిరిగా ప్రత్యేక హోదా తెచ్చాడా తమ్ముళ్ళు తెస్తాడా అని అడుగుతున్నా ఇంకో పక్క రాజధాని సర్వనాశనం చేశాడా లేదని అడుగుతున్నా ఇప్పుడు రాజధాని ఉందా అని అడుగుతున్నా మన రాజధాని మన రాజధాని మన రాజధాని అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ రోజు మేము తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో మీరు చూస్తే మిత్రుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలో ఆయన తిరగలేకుండా చేస్తే నేరుగా అక్కడి నుంచి బయట పంపిస్తే మొట్టమొదటిసారిగా నేనే వెళ్లి హోటల్లో నో హోటల్ విజయవాడలో ఉంటే సంఘీభావాన్ని తెలియజేశాను నేను జైల్లో ఉంటే నేరుగా వచ్చి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకే మాట చెప్పాడు ఓట్లు చేరడానికి వీలు లేదు కూటమి ఏర్పాటు చేయాలని చెప్పి ఆచరించిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా ఒక హీరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక ఆశయం కోసం ముందుకు వచ్చాడు నేను అందుకే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా ఈరోజు మేము కలిసి సూపర్ సిక్స్ ఇచ్చాం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం మోడీ గ్యారంటీ ఉంది ఇవన్నీ కలిపి అమలు చేస్తాం సామాజిక భద్రత కోసం పింఛన్లు పెడతాం ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పింఛను ఏప్రిల్ మొదల తారీఖు నుంచే మీ ఇంటికిచ్చే బాధిత మాది జూలైలో ఏడు వేలు ఇస్తాం బకాయిలతో కలిపి చంద్రన్న బీమా ఇస్తా ఎవరన్నా సహజ వరణం అయితే ఐదు లక్షలు యాక్సిడెంట్ అయితే పది లక్షలు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం వాళ్ళని ఆదుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా కాపు సంక్షేమానికి కట్టుబడి ఉంటాం రవాణా రంగంలో పనిచేసి డ్రైవర్స్ అందరికి పదైదు వేల రూపాయలు సంవత్సరానికి ఎక్స్గ్రేషన్ ఇస్తాం చెత్త మీద పన్ను రద్దు చేస్తాం విద్యుత్ చేతిని నియంత్రణ చేస్తాం డ్రగ్స్ గాని గంజాయి గాని వంద రోజుల్లో ఉక్కు పాదంతో అణిచివేస్తారని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అదే మాదిగా రోజు ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నా నేను విజేశ్వరం నుంచి మంచి నీళ్లు ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ పెట్టి ఇక్కడ నీళ్లన్నీ భూగర్భ జలాలు కలుషితమైనాయి అందుకే హామీ ఇస్తున్నా మీకు స్వచ్ఛమైన నీరు ప్రొటెక్టెడ్ వాటర్ స్కీములు పెట్టి ఇంటింటికి కొల్లాయి ద్వారా నీళ్ళు ఇచ్చే బాయి తమ్మాది ఐదేళ్లుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వాలని జల్ జీవన్ మిషన్ పెడితే ఒక్క రూపాయి ఉపయోగించుకోకుండా అందులో కూడా కొట్టేయాలని ఆలోచించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఇక్కడికి వచ్చినప్పుడు ఆకి వీడు నేను ఒకటే హామీ ఇస్తున్నా ఇప్పుడే ఆర్ చెప్పాడు ఆకువీణ అభివృద్ధి చేస్తాం డ్రైనేజ్ వ్యవస్థ పైన స్లాబ్ లేపిస్తాం రైల్వే లైన్ కూడా ఫ్లైఓవర్ గాని అండర్ బ్రిడ్జ్ గానీ కట్టి మీ అందరికి ఆదుకునే బాధ్యత మాది ఒక పరిశుభ్రమైన టౌన్ గా ఆకువీణను తయారు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తమల్లో అక్వా కల్చర్ ఎవరు అభివృద్ధి చేసిందని నేను అడుగుతున్నా మిమ్మల్ని ఈ రోజు పడకేసిందా లేదా మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేశాడా లేదా ఇప్పుడు హామీ ఇస్తున్నా నేను వస్తానే రూపాయి యాభై పైసలకే కరెంట్ ఇచ్చే బాధ్యత నాది అక్వా రైతులు ధైర్యంగా ఉండండి సర్వశక్తులు కూడగట్టుకోండి ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించే బాధ్యత మీది ఆ తర్వాత అక్వా రంగాన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా అవసరమైతే ఐదు వందల టన్లు కోల్డ్ స్టోరేజ్ కావాలన్నారు ఎన్ని అవసరమైతే అన్నిచ్చే బాధ్యత మాది ఇంకో పక్క ఏరియేటర్లన్నీ కూడా సబ్సిడీ ఇస్తా మేతను కూడా నియంత్రణ చేస్తాం ప్రతి ఒక్కటి చేస్తాం గ్రామాల్లో ఇంటర్నల్ ఇంటర్ ఇంటర్నల్ రోడ్లు నేపిస్తాం నేను ఒకటే చూస్తున్నా మీ ఉత్సాహం చూస్తే ఎండ కూడా లెక్కలేదు కానీ టైం ఒకటి ఉంది ఐదు గంటలకి నాలుగు మీటింగ్లు పూర్తి చేయాలి అందుకే అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా ఈ రోజు ప్రత్యేకంగా ఉండికొచ్చాం రేపే చివరి రోజు మీకు చెప్పడానికి వచ్చాను ఉండి నుంచి ఒక సందేశం ఇవ్వడానికి వచ్చాను ఈ రాష్ట్రంలో అహంకారి పోవాలి సైకోపీడ విరగడైపోవాలి విధ్వంసానికి నాందిబలకు విముక్తి కలిగించాలి దోపిడీని అరికట్టాలి సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నా సిద్ధమైతే పార్లమెంట్కి కమలానికి అసెంబ్లీకి సైకిల్ సైకిల్ కేసి గెలిపించండి అది మీరు ఇచ్చే బ్రహ్మాండం ఇది రెండోది అడుగుతున్నా రేపు కూడా ఎండలు ఎట్లే ఉంటాయి పన్నెండు అయితే ఇంట్లో నుంచి బయట రావడానికి కొద్దిగా భయం ఉంటుంది మీ అందరికీ అందుకే నేను అడుగుతున్నా ఏడు గంటల లోపల్ని మన ఓట్లు పూర్తి కావాలి రెండోది ఐదు వేలు పదివేలు ఇస్తారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఓటేస్తారా తమ్ముళ్ళు అప్పుడే ఓట్లు కొనే ప్రారంభించారు నేను ఒకటి ఆ పాపిస్ట్ డబ్బులు తీసుకుంటే మీ జీవితాలు బాగుపడవు అందుకే అడుగుతున్నా ఆరు గంటలకు నిద్రలేయండి స్నానం చేయండి దేవుణ్ణి ఒక్కోండి సంకల్పం చేయండి తర్వాత మీరు ఓట్లేసి గెలిపించండి ఆ తర్వాత ఏం చేయాలని చేసి చూపిస్తామని మీ అందరికి తెలియజేసుకుంటూ చాలా దిక్కల్లో నాయకులందరూ పార్టీలోకి వస్తున్నారు అన్ని పార్టీల నాయకులు వస్తున్నారు స్వచ్ఛందంగా కలిదండి కృష్ణరాజు ఆయన కూడా పార్టీలోకి వస్తున్నారు వారిని గట్టిగా స్వాగతం పలుకుతూ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు ఒకటే చెప్తున్నా మీరు గాని ఫ్యాన్ కు ఓటేస్తే పని చేస్తే మీ మెడకు ఉరేసుకున్నట్టే గుర్తు పెట్టుకోండి ఆ తర్వాత మీ భూమి మీది కాదు మీ భూమి మీ బిడ్డ అని చెప్పి దైపోతుంది బిడ్డ బిడ్డని పెద్దల ఆస్తి కొట్యాలకు ఉన్నాడు తమ్ముళ్ళు అలాంటి దొంగ ఇతరు అలాంటి ఆయన అవసరం లేదని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన జై బిజెపి